వరి రైతులను ప్రకృతి విపత్తులు వెంటాడుతున్నాయి. ఆరుగాలం శ్రమించి పండించిన పంటను నట్టేట ముంచుతున్నాయి. కుటుంబ సభ్యులు ఆభరణాలు కుదవపెట్టి వేలకు వేలు పెట్టుబడి పెట్టి పండించే పంట చేతికి అంది వచ్చే సమయానికి వర్షాలు, తుపానుల ధాటికి దెబ్బతింటుందని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాకినాడ జిల్లా తాళ్లరేవు మండల పరిధిలోని వెయ్యి ఎకరాల్లో రైతులు వరి సాగు చేస్తున్నారు. రెండు నెలల క్రితం మొంథా తుపాను ప్రభావానికి కొంత పంట నష్టపోగా ఉన్నదానిని కాపాడుకుంటూ వచ్చి నూర్పిడి చేసి జాతీయ రహదారిపై ఆరబెట్టినట్లు తెలిపారు. దిత్వా తుపానుతో మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకు రాసుల చుట్టూ నీరు చేరి ధాన్యం మొలకలు రావడంతో పాటు రంగు మారిందని వాపోయారు. ఆరబెట్టిన ధాన్యం రంగు మారి మొలకలు రావడంతో ఎకరాకు ఐదు బస్తాలు దిగుబడి తగ్గుతోందని, దీనిని ప్రభుత్వం, మిల్లర్లు కొనుగోలు చేయరని ఆందోళన చెందుతున్నారు. ఓవైపు అప్పులు తీరక పంట పూర్తిగా చేతికి అందక చితికిపోతున్నామని ప్రభుత్వమే తమను ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.